Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క మాఘమాసము ఎంతటి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాయి మనకు ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అనేటువంటిది ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి ఎప్పుడైనా కూడా గ్రహచారము గోచారము అనేటువంటిది వేరువేరుగా ఉంటుంది. సో మరొక విషయం ఏమిటి అంటే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది వ్యవహారిక నామము, జన్మనామము, ఈ రెండింటినీ కూడా బేస్ చేసుకొని జాతకం అనేటువంటిది విశ్లేషించుకోవాలి. మీకు పుట్టిన సమయము, డేట్ ఆఫ్ బర్త్ ఏది లేకున్నా కూడా మీకు నడిచేటువంటి దశ అంతర్దశలు కానీ, లేదా మీ జీవితంలో నడిచినటువంటి బ్యాడ్ ఈవెంట్స్ కానీ గుడ్ ఈవెంట్స్ కానీ ప్రతిదీ కూడా మీరేది మాకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. ప్రతిదీ కూడా మేము మీ యొక్క పేరు కావచ్చును, మీ యొక్క పిల్లలకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ను తీసుకొనైనా, లేదా మీ భార్యది కావచ్చును, లేదా మీ భర్తది కావచ్చును, ఇలా ఏదైనా ప్రశ్నాశాస్త్రం ద్వారా ఎంతో క్లియర్గా ఖచ్చితంగా గడిచింది, నడుస్తూ ఉంది, రేపు జరగబోయేది చెప్పేటువంటి విద్య అమ్మవారి దయ వల్ల మన వద్ద కలదు అనేటువంటి విషయాన్ని మరొక్కసారి గమనిస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి మొదటి వారం నుండి కూడా అద్భుతమైనటువంటి వీడియోలు, మైత్రేయ ముహూర్తం కావచ్చును, చాలా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ కాబోతున్నాయి. వృషభ రాశి వృషభ రాశి వారికి సంబంధించి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూసుకుందాం. వృషభ రాశి వారికి వాస్తవానికి కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ మొదలయ్యాయి. అది స్టమక్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఏదైనా బాడీ రిలేటెడ్ ఒక ఇష్యూస్ అయితే గోచరిస్తున్నాయి. అన్ని పనులందు కూడా విజయాలు అయితే గోచరిస్తున్నాయి ఈ యొక్క నెలలో. వ్యాపారమందు చక్కటి లాభాలు ఉన్నాయి. ఇంటి అందు శుభకార్యాలు నిర్వహించుట, వృత్తిలో ప్రోత్సాహకరమైనటువంటి మీరు పనిచేస్తూ ఉన్నారు, అక్కడ మీకు ఎంతో ప్రోత్సాహంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కుటుంబ సంతోషములు, కార్య సాధన, విద్య, ఉద్యోగ కావచ్చును. అదేవిధంగా మనసుకు ఇష్టమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడము, అదేవిధంగా ఉద్యోగ లాభములు, ఉద్యోగంలో ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభించేటువంటి పరిస్థితి తప్పకుండా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది వృషభ రాశి వారికి. ఇంకా గృహ నిర్మాణం చేయుట, మంచి కార్య సాధన, మిత్రులకు మంచి సలహాలు ఇచ్చడము. ఇక్కడ మిత్రులకు మంచి సలహాలు అంటే ధర్మమైనటువంటి సలహాలు ఇవ్వడం వల్ల మీ జాతకంలో కూడా ఏమైనా ధర్మాన్ని ప్రచారం చేసినా, మంచి విషయాలు నలుగురితో చెప్పుకున్నా కూడా అద్భుతమైనటువంటిది ఒక రెమెడీ. కనుక అలాంటి మంచి మంచి పనులు చేస్తూ ఉండే ప్రయత్నం చేయండి. ఇక సకాలంలోనే కొన్ని పనులు పూర్తి అయి మీ మనస్సు నందు ఎంతో సంతోషకరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి పరిస్థితి ఉంది. కొంత ఈగో ఫీలింగ్ అయితే వెళ్ళకండి దయచేసి కూడా. ఈగో ఫీలింగ్ అనేటువంటిది కొంత తక్కువ చేసుకోండి, యాక్సెప్ట్ చేస్తూ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా కూడా వృషభ రాశి వారికి మరీ మరీ చెప్తున్నాను, వాదించకండి. ఏదైనా ఉంటే ఓకే యాక్సెప్ట్, ఆ ఆ నిమిషానికి యాక్సెప్ట్ చేయండి. ఒక పది నిమిషాలు అరగంట తర్వాత దాని గురించి ఏదైనా ఉంటే వాదించండి. ప్రతిరోజు కూడా ఒక చాక్లెట్ కానీ ఒక స్వీట్ కానీ తినే ప్రయత్నం చేయండి. వృషభ రాశి వారు స్థాన చలనం గోచరిస్తూ ఉంది, నివాసంలో మార్పులు కనబడుతున్నాయి, కొంత మనశ్చింత ఉంది, వస్తు నాశనము ఉంది, ఉద్యోగంలో కూడా కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. సో చాలా జాగ్రత్త. ఇక్కడ ఎవరైతే వృషభ రాశి వారు విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకుంటున్నారో, ఉన్నత చదువులకు ఉన్నత శిఖరాన్ని చేరుకోవాలని అనుకుంటున్నారో వారికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఒకటే చెప్తున్నా, మీ ఆలోచన విధానము మీరు ఎంత పెద్దగా ఆలోచిస్తారో మీరు అంత పెద్దగా ఎదిగేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరైతే గమనించుకోండి. ఇక మరీ ముఖ్యంగా జాబ్లో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయంలో కొన్ని గొడవలు ఏర్పడే పరిస్థితులలో భాగంగా కామ్ డౌన్, సైలెన్స్గా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. కొంత సంఘంలో గౌరవ మర్యాదలు తక్కువ అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. సో ప్రతిదీ ప్రతిరోజు ప్రతి సెకండు మనది కాదు. కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉంటే అవి ఎదుర్కొని నిలబడేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మరీ ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి వ్యాపారస్తులకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్తగా ఉండండి. కొంత అలసత్వం కావచ్చును, అపకీర్తి కావచ్చును, కొన్ని పై అధికారుల నుండి చివాట్లు కనబడుతున్నాయి. కొంత ఫుడ్ రిలేటెడ్ ఇష్యూస్ రాబోతున్నాయి. విపరీతమైనటువంటి సంతాపము అంటే బాధలో కొద్దిపాటి ఏదో హాయిగా ఉండేటువంటి సందర్భాలు అయితే గోచరిస్తున్నాయి. ఇక మరీ ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉన్నారో వారికి చాలా బాగుంది. చిరు వ్యాపారస్తులకు చాలా అంటే చాలా బాగుంది. చక్కటి పేరు ప్రఖ్యాతలు వస్తాయి.
అదేవిధంగా వీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులలో అద్భుతమైనటువంటి విజయం లభించేటువంటి పరిస్థితి ఉంది. చక్కటి తేజో వృద్ధి కావచ్చును. సంతానం కాని వారికి సంతానం అయ్యేటువంటి పరిస్థితి కావచ్చును. వృషభ రాశి వారికి కారు కొనాలి అనేటువంటి ఆలోచన అది నిజమయ్యేటువంటి పరిస్థితి కావచ్చును. ఏదైనా అపార్ట్మెంట్ తీసుకోవడం కానీ, ప్లాట్ తీసుకోవడం కానీ ఏదైనా కావచ్చును. ఇందులో చాలా బాగుంది. రావాల్సిన ధనము తప్పకుండా చేతికి వచ్చే పరిస్థితి గోచరిస్తూ ఉంది. దీనితో పాటు వృషభ రాశి వారు లక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకెళ్తాయి. సో వృషభ రాశి వారికి లక్ష్మీదేవి ఆరాధన అనేటువంటిది మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. All the best.